నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. మాచా బొల్లారం వాసులను ప్రభావితం చేసే రెండు రోడ్ల సమస్యలను పరిష్కరిస్తూ GHMC deputy commissioner Shri Srinivas రెడ్డికి ప్రాతినిధ్యం అందించారు. సెలెక్ట్ టాకీస్ సమీపంలోని అంజనపురి కాలనీ, TLR avenue వద్ద దుర్భరమైన పరిస్థితి మరియు అసంపూర్తిగా ఉన్న రోడ్లను ప్రతినిధి బృందం హైలైట్ చేసింది. అధ్వాన్నంగా మారిన రహదారి కారణంగా నివాసితులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. ఇది రోజువారీ ప్రయాణీకులకు మరియు పాదచారులకు ప్రమాదకరంగా మారింది. అంతేకాకుండా భరత్ నగర్, కౌకూరు, మచ్చ బొల్లారంలో 30 అడుగుల సీసీ రోడ్డును తక్షణమే పూర్తి చేయాల్సిన అవసరం ఉందని చర్చించారు. ఈ రహదారి స్థానిక కమ్యూనిటీకి ఒక ముఖ్యమైన ధమని మరియు దాని అసంపూర్తి స్థితి నివాసితుల కదలిక మరియు ప్రాప్యతకు గణనీయమైన అంతరాయం కలిగిస్తోంది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏంటంటే రోడ్లు, అంజన్పూర్ కాలనీలో రోడ్లు కానీ, డ్రైనేజీ సిస్టంలో కానీ, భారతీనగర్ రోడ్లు కానీ, డ్రైనేజీ సిస్టంలో కానీ, అదేవిధంగా సిటిజన్ కాలనీ రోడ్డు తొగేసి దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. దాని మీద కానీ, దాని వెంటనే ఈ వర్షాకాలం ఏదైతే డీసిల్టింగ్ ఏదైతే ఉందో, డ్రైనేజీలు మునిగిపోయి డీసిల్టింగ్ కూడా తీయలేకపోతున్నారు. దానివల్ల నీళ్లు కూడా ఇళ్ళలోకి వస్తున్నాయి. వెంటనే భారతీయ జనతా పార్టీ తరఫున ఓ లెటర్ ఇవ్వడం జరిగింది. వెంటనే డీసీ గారు కూడా స్పందించారు. వెంబటే సంబంధించిన అధికారులతో కూడా చర్చించేసేసి ఆయన చేస్తాడని చెప్పడం జరిగింది. కొన్ని వర్కులు ఏంటంటే ఆ జెడ్సీ గారు, కొత్త జెడ్సీ గారు రావాలా, ఆయన త్రూ శాంక్షన్ తీసుకున్న తర్వాత అప్పుడు మేము పని చేయగలుగుతామని కూడా చెప్పడం జరిగింది. శాంక్షన్ అయిన వర్కులు అయితే కంపల్సరీ 3-4 రోజులలో ఆయన చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించింది. ప్రజలకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు.